తాళ్ళరేవు మండలం పి.మల్లవరం పంచాయతీ దడాల సత్తికొండ పొలంలో వ్యవసాయ అధికారులచే వారం వారం నిర్వహిస్తున్న పొలంబడి కార్యక్రమం వ్యవసాయ అధికారి ప్రశాంతి ఆధ్వర్యంలో జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పి మల్లవరంలో జరిగిన కార్యక్రమంలో రైతులు ధూళిపూడి వెంకటరమణ, పంపన రామకృష్ణ, విళ్ళ సత్యనారాయణ, కుడిపూడి రమణ, బుజ్జిబాబు, వర్మ, వెంకటేశ్వరరాజు, రాము, నాగార్జున, బాబు, నాగేశ్వరరావు, పాపారావు, వెంకటలక్ష్మి, ఝాన్సీ, హార్టికల్చర్ రాజశేఖర్, గౌతమి, ప్రియాంక, తేజేశ్వరి, అజయ్, నాగరాజు, భీమేశ్వర్, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పసుపచ్చగా ఉంటాయి, రెండు రెక్కలు కూడా పసుపచ్చగా ఉంటాయి. ఆడపురుగు కొంచెం పెద్దగా ఉంటుంది. ఆ పైన పసుపచ్చ వాటి రెక్కల మీద నల్ల చుక్క ఉంటుంది. అది ఆడపురుగు, మగ పురుగు ఉండదు. ఆ నల్ల చుక్క ఉన్న పురుగుని మనం గుర్తించుకోవాలి. అంటే రెండు ఇంచుమించు ఉన్నాయంటే, ఎగురుతున్నాయంటే మనకి నష్టం వస్తుంది కంపల్సరీగా, మనకి అవకాశం ఉంది. ఎందుకంటే అది ఎన్ని గుడ్లు పెడుతుందండి చెప్పండి, మీకు ఐడియా ఉందా?
లక్షల గుడ్లు పెట్టు.
కాదు.
వేలా?
ఒక ఆడపురుగు ఎన్ని గుడ్లు పెడుతుంది చెప్పండి?
250 నుంచి 300.
ఇంకొకలా
50 పొడిగా 50 గుడ్లు.
ఒక
ఒకటి 50.
ఒక ఆడపురుగు.
ఆడపురుగు ఎన్ని గుడ్లు పెడుతుంది చెప్పండి?
50 అండి.
కాదు,
ఒక 5 కానీ 10 కానీ.
చెప్పరా?
ఒకరు చెప్పారు 300 గుడ్లు పెడుతుందండి. ఇప్పుడు ఆయన చెప్పారు కదా 250 నుంచి 300.
300. 300.
అవి చిట్ట చివర కోన దగ్గర ఒక పైన పసుపు గుడ్లు 300 పెట్టేసి పైన ఏంటంటే దానికి ఉన్న చిన్న చిన్న వెంట్రుకల బూజు కింద ఉంటుంది చూసారా, అదంతా కప్పేస్తారు. మనం మార్నింగ్ వెళ్తే కనిపిస్తాయి అనమాట. అది ఆ గుడ్లు సముదాయం ఏమవుతుందంటే అండి, నెమ్మదిగా అవి చిన్న చిన్న పిల్లల కింద ఎదిగి కిందకి వేలాడుతూ దారంతో వేలాడుతూ పిలకల దశ ఉంటుంది చూసారా, పిలకల దశ. కానీ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి?